గాయత్రీ గుప్తా.
ఇంట్లో ఫాదరే సేఫ్ కానప్పుడు అంటే నీకు safe equation from a man తెలీదు.
గాయత్రి గుప్తా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
మా ఇంట్లో మొత్తం ఐదుగురం ఆడపిల్లలం. మమ్మీ డాడీ ఒక్కరే మేల్ ఫిగర్ మా ఇంట్లో. చాలా చాలా విధాలుగా అబ్యూజ్ చేశారు.
సినిమాల్లో కన్నా సోషల్ మీడియా ఇంటర్వ్యూల ద్వారా మరింత ఫేమస్ అయింది ఈ భామ.
లాస్ట్ 6 months before therapy వెళ్తే కానీ I understood how to put boundaries, ఎలా ఉండాలి, ఎవరిని కట్ చేయాలి.
అప్పట్లో కాస్టింగ్ కౌచ్ గురించి ఇండస్ట్రీని షేక్ చేసి రచ్చరేపింది. షార్ట్ ఫిలిమ్స్లో కెరీర్ స్టార్ట్ చేసి ఫిదా, కొబ్బరిమట్ట, ఐస్ క్రీమ్ వంటి చిత్రాలు నటించి గాయత్రి గుప్తా నటిగా మెప్పించింది. సినిమాల్లో వచ్చిన పేరు కన్నా వివాదాల్లో అమ్మడు సంపాదించుకున్న పేరే ఎక్కువ. టాలీవుడ్ కాస్టింగ్ కౌచ్తో పాటు బిగ్ బాస్ వివాదంలో తనకు లైంగికంగా వేధించారని మీడియాకెక్కిన గాయత్రి గుప్తా తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీడియా ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఆ వివాదం తర్వాత ఆమెను చాలా మంది విమర్శించారు. అసలు అమ్మడి జీవితమే ఒక పెద్ద సమస్య. పేరెంట్స్ లేరు, ఫ్యామిలీ లేదు. ప్రేమించిన వాడు మోసం చేయడంతో సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఇక గత ఏడాది తాను అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తెలిపింది. చికిత్స కోసం డబ్బులు హెల్ప్ చేయాలని కూడా కోరింది. గత కొంతకాలంగా నేను ఆటో ఇమ్యూనిటీ సమస్యతో బాధపడుతున్నా. ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి విషమంగానే ఉంది. రేపు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. గత ఏడాదిన్నర కాలంగా చికిత్స తీసుకుంటున్నా. నెలకు 1-2 ఇంజక్షన్లు తీసుకుంటున్నా. అవి లేకపోతే యాక్టివ్గా ఉంటా అని చెప్పింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న గాయత్రి గుప్తా తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది. ఎప్పట్లాగానే ఈ ఇంటర్వ్యూలో మరోసారి కాస్టింగ్ కౌచ్ గురించి చెప్పుకొచ్చింది. నేను ఇప్పటికీ చెప్తున్నా, ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంది. నేను అప్పుడే చెప్తే ఎవరూ నమ్మలేదు. ఆ తర్వాత చాలామంది పోరాటం చేశారు. చాలామంది హీరోయిన్లు ఇష్టంతో సెక్స్ చేస్తున్నారు. కొందరు మాత్రం అవసరాల కోసం అలాంటి వాటికి ఒప్పుకుంటున్నారు. వాళ్ళలో ఎక్కువ మంది అమాయకపు అమ్మాయిలే ఉన్నారు. వాళ్ళ గురించి ఎవరూ మాట్లాడరు అంటూ తెలిపింది. అంతేకాదు, ప్రస్తుతం తన ఆరోగ్యం బాగాలేదని, ఇప్పటి వరకు చాలా వరకు ఖర్చు అయిందని, ట్రీట్మెంట్ కోసం మొత్తంగా 12 లక్షలు ఖర్చు అవుతుందని, ఇప్పటి వరకు 1,00,000 రూపాయలు కూడా అందలేదని తెలిపింది. తన ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తోందని, గొప్ప మనసు కలిగిన దాతలు ఎవరైనా ఉంటే సాయం చేయమని కోరింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. మరి గాయత్రి గుప్తాను ఇండస్ట్రీలోని పెద్దలు ఆదుకుంటారో లేదో వెయిట్ చేయాల్సిందే.